తుఫాన్ వార్తలే మా వారధి దినపత్రిక తప్పక చదవండి.
సికింద్రాబాద్ పార్లమెంట్ పరిధిలోని ముషీరాబాద్ నియోజకవర్గం గాంధీనగర్ డివిజన్లో మౌలిక సదుపాయాల అభివృద్ధిలో భాగంగా 1 కోటి 29 లక్షల నిధులతో చేపట్టనున్న మంచినీటి మరియు మురుగునీటి పైప్లైన్ పనులకు శంకుస్థాపన జరిగింది. ఈ ప్రాజెక్టు ద్వారా ఆ ప్రాంతవాసులకు మెరుగైన నీటి సరఫరా మరియు మురుగునీటి పారుదల సదుపాయాలు అందుబాటులోకి రానున్నాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కేంద్ర బొగ్గు మరియు గనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి హాజరై స్థానిక ఎమ్మెల్యే ముఠాగోపాల్ మరియు కార్పొరేటర్ పావని వినయ్ కుమార్తో కలిసి పనులకు శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా జి కిషన్ రెడ్డి మాట్లాడుతూ, నగర అభివృద్ధి దిశగా చేస్తున్న కృషిలో ఇది మరో మైలురాయి. ప్రజలకు శుభ్రమైన నీరు, సమర్థవంతమైన పారుదల వ్యవస్థ అందించడమే మా ప్రధాన లక్ష్యం అని అన్నారు. ఈ కార్యక్రమంలో జోనల్ కమిషనర్ రవికుమార్, పట్టణాభివృద్ధి విభాగం మరియు వాటర్ వర్క్స్ అధికారులు, బీజేపీ మహంకాళి జిల్లా అధ్యక్షులు భరత్ గౌడ్, బీఆర్ఎస్ యువ నాయకుడు Jayasimha, BJP Secunderabad parliament joint convener Vinay Kumar, ఇతర సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
వాయిస్ రాదు కదా, ప్లేన్ ఉంటుంది. బయట ఇచ్చిందా?
నమస్కారం. ఈరోజు సికింద్రాబాద్ పార్లమెంటు నియోజకవర్గంలోని వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు ముందుగా ఖైరతాబాద్ అసెంబ్లీ హిమాయత్ నగర్ డివిజన్లోని బగ్గిఖానాలో ఒక కమ్యూనిటీ హాల్ పూర్తయింది. దాన్ని పనులు పరిశీలించడానికి వెళ్ళాను. అదేవిధంగా ఈరోజు సికింద్రాబాద్ పార్లమెంట్ ముషీరాబాద్ అసెంబ్లీ గాంధీనగర్ డివిజన్లో ఒక 5 వాటర్ వర్క్స్ సంబంధించినటువంటి కార్యక్రమాలకు స్థానికంగా ఉన్నటువంటి శాసనసభ్యులు, మా స్థానికంగా ఉన్నటువంటి మా కార్పొరేటర్తో కలిసి ఆ యొక్క పనులకు భూమి పూజ చేశాం. అందులో అరుంధతి నగర్ కావచ్చు, వివి నగర్ కావచ్చు, నిమ్కర్ గల్లీ కావచ్చు, ఆర్టీసీ ఎక్స్ రోడ్ కావచ్చు, టీఆర్టీ బస్తీ కావచ్చు, వీటికి సంబంధించి మొత్తము 1 కోటి 29 లక్షల రూపాయలకు సంబంధించినటువంటి పనులకు ఈరోజు ముషీరాబాద్ అసెంబ్లీలోని గాంధీనగర్లో ప్రారంభించుకున్నాం. ఇటీవల జిహెచ్ఎంసి పరిధిలో కానీ లేక హైదరాబాద్ మెట్రో వాటర్ పరిధిలో కానీ పనులన్నీ కూడా కొంత నత్తనడక నడుస్తున్నాయి. వీటిని వేగవంతం చేయాల్సినటువంటి అవసరం ఉంది. నేను ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారిని కోరేది ఒకటే, ఈ రెండు విభాగాలకు హైదరాబాద్ మెట్రో వాటర్ వర్క్స్ కానీ గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ GHMC కానీ నిధుల కొరత లేకుండా చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరైతే కార్పొరేటర్స్ ఉన్నారో కార్పొరేటర్స్ కూడా పూర్తి అధికారాలు ఇచ్చి వాళ్ళకు కూడా నిధులు మంజూరు చేయాల్సిన అవసరం.
తుఫాన్ వార్తలే మా వారధి దినపత్రిక తప్పక చదవండి.